Hi hello friends, welcome back to our channel e muchata. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. రుణమాఫీకి సంబంధించి ఒకటే దఫాల రుణమాఫీ చేస్తున్నట్లు, అది కుదరకపోతే 2 దఫాల్లో పూర్తి చేస్తారని తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఒకేసారి రుణమాఫీ కుదరకపోతే 2 దఫాల్లో పూర్తి, రైతులపై వడ్డీ భారం పడకుండా సర్కార్ కసరత్తు, 2 లక్షల లోపు క్రాప్ లోన్ల మాఫీకి ప్రత్యేక కార్పొరేషన్, రాష్ట్ర సర్కార్ గ్యారంటీ ఇచ్చి బ్యాంకుల ద్వారా చెల్లించేలా ప్లాన్, తర్వాత బ్యాంకులకు విడతల వారీగా కట్టనున్న ప్రభుత్వం. ఎస్ఎల్బిసి ఇతర ఆర్థిక సంస్థల్లో సంప్రదింపులు. 2023 డిసెంబర్ 7 కటాఫ్ తేదీ. 28,000 కోట్ల మేర లోన్లు ఉన్నాయంటున్న బ్యాంకర్లు. ఇందులో లక్ష వరకు ఉన్న పంట రుణాలే 80%. ఇక్కడ చూసుకుంటే రైతుల పంట రుణాల మాఫీపై రాష్ట్ర సర్కార్ దృష్టి సారించింది. రైతులపై వడ్డీ భారం లేకుండా క్రాప్ లోన్లను ఎలా మాఫీ చేయాలనే దానిపై కసరత్తు చేస్తుంది. ఉమ్మడి ఏపీలో వైఎస్ఆర్ హయాంలో చేసినట్లు ఒకేసారి పూర్తి చేయాలని భావిస్తున్నట్లు, ఒకవేళ అది సాధ్యం కాకపోతే కనీసం 2 విడతల్లోనైనా రుణమాఫీ చేయాలని సూచిస్తుంది. ఈ మేరకు స్టేట్ లెవెల్ బ్యాంకర్ల కమిటీతో నిధుల కోసం ఆర్థిక సంస్థలతో సంప్రదింపులు జరుగుతున్నది. 2 లక్షల వరకు ఉన్న పంట రుణాలు దాదాపు 25,000 కోట్ల నుంచి 28,000 కోట్ల ఉంటాయని ప్రాథమికంగా అంచనా వేశారు. ఇందులో లక్ష వరకు ఉన్న పంట రుణాలే 80%గా ఉన్నట్టు తెలుస్తుంది అంటూ ప్రధాన దినపత్రికలో వార్తా కథనం అనేది రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏకకాలంలో 2 లక్షల వరకు పంట రుణాలు మాఫీ చేస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రకటించింది. దీంతో ఒకసారి రుణమాఫీపై వివిధ మార్గాలకు రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా చేస్తే రైతులపై వడ్డీ భారం పెరుగుతుందని, అసలు రుణమాఫీ చేసిన లాభం రైతులకు దక్కదని భావిస్తుంది. ఈ నేపథ్యంలో రైతులపై వడ్డీ భారం పడకూడదనంటే ఖచ్చితంగా ఒకే దఫాలో లేదంటే 2 దఫాల్లో రుణమాఫీ చేయాల్సి ఉంటుందని అధికారులు, బ్యాంకర్లు ప్రభుత్వానికి చెప్పినట్లు తెలుస్తుంది. ఈ మేరకు గత ప్రభుత్వం ఎలాంటి విధానాన్ని అవలంబించిందో దానిపై పూర్తి నివేదికను అందజేసినట్లు సమాచారం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 3 ఏళ్ల పాటు ఏడాదికి 6,000 కోట్ల చొప్పున బడ్జెట్ నిధులు చూపించింది. కానీ ఒక్కపై సారి కూడా రిలీజ్ చేయలేదు. అయితే గత ఏడాది సెప్టెంబర్లో కొంతకాలం మొత్తం రిలీజ్ చేసింది. కానీ రైతులకు పూర్తి స్థాయిలో రుణాలు మాఫీ కాలేదు. పైగా వడ్డీ భారం పడింది. 99,000 లోపు పంట రుణాలు మాఫీ చేశామని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించగా చాలామంది క్రాప్ లోన్లు సగం ఆపై అలాగే ఉండిపోయాయి.
రైతులకు బ్యాంకులకు వెళ్ళి చూసుకుంటే సర్కార్ రిలీజ్ చేసిన సొమ్ము వడ్డీలకే సరిపోయింది. అసలు మాత్రం ఇలాగనే ఉండిపోయింది. దీంతో రైతులు పంట రుణాలు గత సర్కార్ మాదిరిగా మాఫీ చేస్తే ఇబ్బందులు అవుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ఏటా ప్రభుత్వమే బ్యాంకర్లకు చెల్లించేలా క్రాప్ లోన్లు మాఫీ కోసం ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనుకున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవల ప్రకటించారు. ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మాదిరిగానే రైతు సాధికార సంస్థల ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి రైతుల రుణాలను మాఫీ చేయాలని సర్కార్ భావిస్తుంది. కార్పొరేషన్కు ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి ఒకేసారి 20,000 కోట్లు నేరుగా బ్యాంకుల నుంచి రైతుల ఖాతాల్లో మళ్లించాలని చూస్తుంది. అలా రైతు ఖాతాల్లో జమ అయిన సొమ్మును లోన్ల పేమెంట్ కింద బ్యాంకులు జమ చేయుచున్నాయి. తర్వాత ఏటా మొత్తం చొప్పున బ్యాంకులకు ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో చెల్లించాలని ప్లాన్ చేస్తున్నది. అలా చెల్లించాక పంట రుణాలు మిగిలితే ఆ మొత్తాన్ని రాష్ట్ర ఖజానా నుంచి చెల్లించాలని అనుకుంటుంది. ఫలితంగా ఒకేసారి ప్రభుత్వంపై భారం పడదు. అదే సమయంలో రైతులపైన వడ్డీ భారం పడదు. ఈ ప్రక్రియ పూర్తి చేసేందుకు దాదాపు ఏడాది టైం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. నెలకు 500 కోట్ల చొప్పున ప్రభుత్వ ఖజానా నుంచి కార్పొరేషన్ ద్వారా బ్యాంకులకు చెల్లించడమా, 3 లేదా 6 నెలలకు ఒకసారి ఇవ్వడమా అనే దానిపై సమాలోచనలు చేస్తున్నది. బ్యాంకులు రైతులకు క్లియర్ చేసిన మాఫీ సొమ్మును 4-5 ఏళ్లలో ప్రభుత్వం చెల్లించనుంది అంటూ ప్రధాన దినపత్రికల్లో కీలక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీపై ఇటువంటి కీలక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ రుణమాఫీకి సంబంధించి చాలామంది రైతులు ఎప్పుడెప్పుడా రుణమాఫీ జరుగుతుందని చూస్తున్నారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.